Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలున్నా సరే అనుభవించలేని స్థితిలో ఉన్నారా? అయితే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మీ ఐశ్వర్యము భోగభాగ్యాలు మీరు అనుభవించవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొంతమందికి బ్రహ్మాండంగా బిల్డింగులు ఉంటాయి, కానీ రెంట్ హౌస్లో ఉంటారు. కొంతమందికి విపరీతంగా ల్యాండ్స్ ఉంటాయి, కానీ అవసరానికి చేతిలో డబ్బు ఉండదు. కొంతమందికి బంధువులు మిత్రులు అనేక మంది ఉంటారు, కానీ అవసరానికి ఎవ్వరూ సహాయం రారు. కోట్ల ఆస్తి ఉన్నా సరే అన్నం పెట్టేవాళ్ళు కరువు అవుతూ ఉంటారు. దగ్గరుండి చూసుకునే వాళ్ళు లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. దీన్నే అష్టైశ్వర్యాలు ఉన్న అనుభవించలేని స్థితి అంటారు. అంటే మీకున్న ప్రాపర్టీస్ కానీ, డబ్బు కానీ, మనుషులు కానీ మీకు అవసరానికి ఉపయోగపడకుండా ఎంత ఐశ్వర్యం ఉన్నా సరే బాధలు పడుతూ ఉంటే దానికి జ్యోతిష శాస్త్రంలో దోషాలు కారణమవుతాయి. అవన్నీ తొలగింపజేసుకుని ఐశ్వర్యము భోగభాగ్యాలు మీ చేతికి అంది రావాలంటే, మీరు వాటిని అనుభవించాలంటే కొన్ని పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే గుమ్మానికి వేపాకుల దండ తప్పనిసరిగా కట్టాలి. వారానికి ఒక్కసారి గుమ్మానికి ఉన్నటువంటి పాత వేపాకుల దండ మార్చేసి కొత్త వేపాకుల దండ కట్టుకుంటూ ఉండాలి. అప్పుడు మీ ఐశ్వర్యం అనుభవించే యోగం మీకు కలుగుతుంది. అలాగే మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, మీరు పుట్టినరోజు ఎప్పుడైనా వస్తే అమ్మవారికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి అమ్మవారికి చీర పెట్టండి. ఆ చీర ఏ రంగులో ఉండాలి? పసుపు రంగులో ఉండాలి. పసుపు రంగు చీర అమ్మవారికి సమర్పించాలి. అలాగే అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర ఖచ్చితంగా ఒక శక్తివంతమైన దీపం పెట్టండి. మీ ఐశ్వర్యం మీరు అనుభవించగలుగుతారు. ఆ దీపం ఎలా పెట్టాలంటే అమ్మవారి టెంపుల్లో ధ్వజస్తంభం దగ్గర తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకుల మీద మినపపిండి ప్రమిదను ఉంచండి. సహజంగా ఆడవాళ్ళందరూ బియ్యపిండి ప్రమిదలు చేసుకుంటారు. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి పిండి దీపాలు తయారు చేసుకుంటారు. కానీ బియ్యపిండితో కాకుండా మినప్పిండితో ప్రమిద చేయండి. మినప్పిండి, ఆవు పాలు, బెల్లం తురుము కలిపి మినప్పిండి ప్రమిద చేసుకుని అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆ మినపపిండి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి దీపం పెట్టండి. తమలపాకుల మీద మినపపిండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి అమ్మవారి ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెడితే ఖచ్చితంగా మీ ఐశ్వర్యాన్ని మీరు అనుభవించగలుగుతారు. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు మీకు అవసరానికి చేతికి అందుతాయి. అలాగే శనివారం పూట దేవాలయ ప్రాంగణంలో ఒక ప్రత్యేకమైన దాన్ని పంచిపెట్టాలి. అదేంటంటే ఉడకబెట్టినటువంటి శనగలు కళాఖండతో పాటు కలిపి దేవాలయ ప్రాంగణంలో భక్తులకు శనివారం పంచిపెట్టండి. ఇలా ఒక 4 శనివారాలు చేయండి, మీకున్న దోషాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా మీ ఐశ్వర్యాన్ని అనుభవించగలుగుతారు. అలాగే ఎవరైతే శివారాధన చేస్తారో, శివార్చన చేస్తారో వాళ్ళు శివుణ్ణి బిల్వదళాలతో పూజిస్తూ బిల్వాష్టకం చదువుకోండి, మీ ఐశ్వర్యాన్ని అనుభవించగలుగుతారు. అలాగే సరస్వతీ అమ్మవారికి ఇష్టమైనటువంటివి పుస్తకాలు.
తెల్లటి వస్త్రాలు, ఈ పుస్తకాలు కానీ తెల్లటి వస్త్రాలు కానీ వీటిని ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, మీ నామ నక్షత్రం ఉన్నప్పుడు కానీ, మీరు పుట్టిన తిథి ఉన్నప్పుడు కానీ అక్కడ ఉన్న వాళ్ళకి పంచిపెడుతూ ఉండండి. ఇలా చేస్తే కూడా మీరు ఐశ్వర్యాన్ని అనుభవించగలుగుతారు. కాబట్టి మీకున్న భూములు కానీ, గృహాలు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ మీకు అవసరానికి రావాలంటే, మీకున్న డబ్బు అవసరానికి ఉపయోగపడాలంటే, మీకు మనుషులు అవసరానికి కలిసి రావాలంటే ఈ ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేసుకోండి. ఖచ్చితంగా మీ ఐశ్వర్యాన్ని మీరు అనుభవించగలుగుతారు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సెప్టెంబర్ 8వ తేదీ నుంచి పితృపక్షాలు ప్రారంభమవుతున్నాయి. పితృపక్షాల్లో ఎలాంటి నియమాలు పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సెప్టెంబర్ 8వ తేదీ నుంచి పితృపక్షాలు, మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. అంటే మరణించిన పెద్దవాళ్ళకి చాలా ప్రియమైనటువంటి రోజులు. ఈ రోజుల్లో మీ వంశంలో చనిపోయిన పెద్దవాళ్ళకి తర్పణాలు వదలటం, పిండాలు పెట్టడం, వాళ్ళ పేరు మీద దానాలు ఇచ్చుకోవటం, స్వయం పాకం ఇచ్చుకోవటం, ఇలాంటివన్నీ చేసుకుంటే మీ వంశానికి పితృదోషాలు, పితృశాపాలు లేకుండా అంత అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా బాగుంటుంది. అయితే ఈ పితృపక్షాల్లో తద్దినం ఎప్పుడు పెట్టాలి, పిండ ప్రదానం ఎప్పుడు చేయాలంటే, మీ పితృదేవతలు ఏ తిథి రోజైతే శరీరాన్ని విడిచిపెట్టారో ఆ తిథి రోజు వాళ్ళకి ఈ పితృపక్షాల్లో తద్దినం పెట్టండి. ప్రతి సంవత్సరం కూడా అందరూ తద్దినం పెట్టుకుంటారు, సంవత్సరానికి ఒకసారి తద్దినం పెట్టుకుంటారు. కానీ వీటిని పితృపక్షాలు అంటారు. కాబట్టి ఈ పితృపక్షాల్లో కూడా తద్దినం ఖచ్చితంగా పెట్టాలి, పిండ ప్రదానం చేయాలి, తర్పణం వదలాలి. ఎప్పుడు అంటే వాళ్ళు ఏ తిథి రోజు శరీరాన్ని విడిచిపెట్టారో ఆ తిథి ఈ పితృపక్షాల్లో ఎప్పుడు వస్తే ఆ తిథి రోజు చేసుకోవాలి. అయితే కొంతమంది భర్త ఉండగానే మరణిస్తారు, సుమంగళిగా మరణిస్తారు. సుమంగళిగా మరణించిన వాళ్ళు మాత్రం ఎప్పుడు చనిపోయినా సరే ఈ పితృపక్షాల్లో వాళ్ళకి నవమి రోజే తద్దినం పెట్టండి. నవమి తిథి ఎప్పుడుందో చూసుకుని ఆ రోజు వాళ్ళకి తద్దినం పెట్టాలి, పిండ ప్రదానం చేయాలి. వాళ్ళు ఏ తిథిన మరణించినా సరే సుమంగళికి మాత్రం నవమి రోజే తద్దినం పెట్టాలి, పిండ ప్రదానం చేయాలి పితృపక్షాల్లో అని శాస్త్రాల్లో చెప్పారు. అలాగే ఎవరైనా ఏకాదశి రోజు చనిపోయి ఉంటే వాళ్ళకి మాత్రం ఏకాదశి రోజు తద్దినం పెట్టద్దు, ద్వాదశి రోజు తద్దినం పెట్టండి. అంటే ప్రతి సంవత్సరం ఏకాదశి రోజే తద్దినం పెట్టుకోండి. వాళ్ళు ఏకాదశి రోజు శరీరాన్ని విడిచిపెట్టారు కాబట్టి సంవత్సరానికి ఒకసారి తద్దినం ఏకాదశి రోజే పెట్టండి. కానీ పితృపక్షాల్లో మాత్రం ఏకాదశి పెట్టకండి. ఏకాదశి శరీరాన్ని వదిలిపెట్టిన వాళ్ళకి ద్వాదశి రోజు తద్దినం పెట్టాలి. అలాగే ఈ పితృపక్షాల్లో కొన్ని నియమాలు పాటించాలి. అంటే ఈ పిండ ప్రదానం చేయటం, తద్దినం పెట్టడం, ఇలా చేసేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఆ నియమాలు ఏంటంటే, ఎవరైనా సరే తద్దినం పెట్టే రోజు ఆ తద్దినం అనేది మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల మధ్యలోనే పెట్టాలి. దాన్ని అపరాహ్న కాలం అంటారు.
మధ్యాహ్నం 12 కంటే ముందు మాత్రం తద్దినం పెట్టకూడదు. అలాగే తద్దినం పెట్టేటప్పుడు ఎవరైతే తద్దినం పెడతారో, పిండాలు పెడతారో వాళ్ళని కర్త అంటారు. ఆ తద్దినాలు పెట్టాక భోజనం చేసేటటువంటి పంతుల్ని భోక్త అంటారు. తద్దినం పెట్టేవాళ్ళు, ఆ భోజనం చేసేవాళ్ళు కర్త భోక్త ఇద్దరూ కూడా ఆ రోజు రాత్రికి అన్నం తినకూడదు. ఒక పూట మాత్రమే అన్నం తినాలి, రాత్రికి టిఫిన్ మాత్రమే తీసుకోవాలి. అలాగే ఏ రోజైతే తద్దినం పెడతామో ఆ రోజు ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేయకూడదు. రోజు ముగ్గు వేసినా సరే ఆ రోజు ముగ్గు వేయకూడదు, కేవలం నీళ్లు జల్లి వదిలేయాలి. పూజ గదిలో కూడా దీపం పెట్టుకోవచ్చు, కానీ గంట మోగించకూడదు. తద్దినం పెట్టే రోజు తద్దినం వంట చేసే ఆడవాళ్ళు ముందు రోజు నీళ్లతో వంట చేయకూడదు. ఆ రోజు నీళ్లు తెచ్చుకోవాలి, బావి నుంచి కానీ, లేకపోతే బోరింగ్ నుంచి కానీ, లేదా ఎక్కడి నుంచి అయినా కొత్తగా నీళ్లు తీసుకుని ఆ నీళ్లతో మాత్రమే తద్దినం వంట చేయాలి. ముందు రోజు నీళ్లతో తద్దినం వంట చేయకూడదు. అలాగే తద్దినం వంట చేసేటప్పుడు నీళ్ళలో పసుపు కలిపి చిటికెడు పసుపు, ఆ తర్వాత వంట ప్రారంభించాలి. పసుపు కలిపి నీళ్లతోనే వంట చేయాలి. తద్దినం వంట చేసే ఆడవాళ్ళు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు, విభూతి బొట్టు పెట్టుకోవాలి. అలాగే తద్దినం రోజు వంట చేసే ఆడవాళ్ళు మౌనంగా ఉండాలి, మాట్లాడకూడదు. మాట్లాడుతూ వంట చేస్తే తద్దినం రోజు ఫలితం ఉండదు. కాబట్టి తద్దినం రోజు వంట చేసే ఆడవాళ్ళు మాట్లాడకుండా మౌనంగా వంట చేయాలి. అలాగే తద్దినం రోజు పెద్దలకి పిండాలు పెట్టిన తర్వాత భోజనాలకు కూర్చున్నప్పుడు విస్తరిలో ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే తద్దినం ఫలితం మొత్తం పోతుంది. అలాగే తద్దినం పెట్టే రోజు తద్దినం పెట్టే వాళ్ళు ఎవరైనా సరే బంగారం ధరించకూడదు. అసలు బంగారాన్ని చూడకూడదు. మీకేమైనా బంగారం చైన్లున్నా బంగారం ఉంగరాలున్నా అవన్నీ తీసేసి తద్దినం పెట్టాలి. వెండి ధరిస్తే చాలా మంచిది. సిల్వర్ చైన్ వేసుకొని తద్దినం పెట్టండి, మంచిది. సిల్వర్ ఉంగరం పెట్టుకొని తద్దినం పెట్టండి, మంచిది. అంటే బంగారాన్ని చూడకూడదు, బంగారాన్ని ధరించకూడదు. వెండి చూడాలి, వెండిని ధరించాలి. అలాగే ఉప్పును చూడకూడదు. తద్దినం పెట్టేటప్పుడు మేనల్లుడు పక్కనుంటే చాలా మంచిది. మీకు వీలైతే మీ మేనల్లుడు ఎవరినైనా తెచ్చుకొని పక్కనుంచుకొని తద్దినం పెట్టుకోండి, చాలా మంచిది. మీరు తద్దినం పెట్టే పరిసర ప్రాంతాలకి కోడి రాకూడదు. ఆ దరిదాపుల్లో కోడి తిరగకూడదు, వరాహం పంది తిరగకూడదు. ఈ నియమాలన్నీ కూడా మార్కండేయ పురాణంలో చెప్తారు. అలాగే తద్దినం భోజనంలో కూడా కొన్ని పదార్థాలు ఉపయోగించకూడదు. పిండ ప్రదానాలు చేసేటప్పుడు తద్దినం పెట్టేటప్పుడు ఆ భోజనంలో దోసకాయ ఉపయోగించకూడదు, ఇంగువ ఉపయోగించకూడదు, ఉల్లిపాయ ఉపయోగించకూడదు, వెల్లుల్లి ఉపయోగించకూడదు, ఆనపకాయ ఉపయోగించకూడదు. ఇవేవీ లేకుండా తద్దినం భోజనం చేయాలి.
అదేవిధంగా ఈ మహాలయ పక్షాలు, పితృపక్షాల్లో ఎవరైనా సరే చనిపోయిన వాళ్ళకి పిండాలు పెట్టాలనుకునే వాళ్ళు జుట్టు కత్తిరించకూడదు, కొత్త బట్టలు కొనుక్కోకూడదు, బంధువుల ఇళ్లలో భోజనం చేయకూడదు, గుమ్మానికి ఎదురుగా చెప్పులు విడిచిపెట్టకూడదు. ఈ నియమాలు పాటించాలి. ఇవన్నీ కూడా మార్కండేయ పురాణంలో చెప్పారు. మార్కండేయ పురాణంలో చెప్పిన విధంగా ఈ నియమాలు పాటిస్తూ పితృపక్షాలలో తద్దినం పెట్టుకోండి, అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. అయితే ఇలా తద్దినాలు పెట్టలేమండి, పిండ ప్రదానాలు చేయలేమండి, ఏవైనా సులభమైన మార్గం ఉందా అంటే ఒక సులభమైన మార్గం ఉంది. ఆ మార్గం ఏంటంటే మీ పెద్దలు ఏ రోజైతే మరణించారో ఆ తిథి చూసుకొని ఈ మహాలయ పక్షాల్లో, పితృపక్షాల్లో ఆ తిథి ఎప్పుడు వచ్చిందో చూసుకొని ఆ రోజు పంతులు గారికి స్వయం పాకం ఇచ్చేయండి. గోవుకి ఆహార నిమిత్తమై కొంత ధనం ఇవ్వండి. గోవుకి ఆహార నిమిత్తమై ధనం ఇచ్చినా, పంతులకి స్వయం పాకం ఇచ్చేసిన, పితృదేవతల పేర్లు చెప్పుకున్నా కూడా వాళ్ళు ప్రీతి చెందుతారు. పితృదోషాలు ఉండవు, పితృశాపాలు ఉండవు. అలాగే ఇంట్లోనే మీరు దక్షిణం వైపు చనిపోయిన పెద్దల ఫోటో పెట్టండి. ఆ ఫోటో దగ్గర వాళ్ళకి ఇష్టమైన నైవేద్యాలు వండి వాటి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు ఆహారంగా తీసుకోండి. అలా చేసినా కూడా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మేము మహాలయ పక్షాల్లో పిండాలు పెట్టలేము, తర్పణాలు ఇవ్వలేము, సంవత్సరానికి ఒకసారే తద్దినం పెట్టగలం, మళ్ళీ మహాలయ పక్షాల్లో చేయలేము అనుకున్న వాళ్ళు దక్షిణం వైపు ఆ మరణించిన పెద్దల ఫోటోలు పెట్టి వాళ్ళకి పూలమాలలు చక్కగా అలంకరించుకొని అక్కడ దీపం పెట్టి వాళ్ళకి ఇష్టమైన నైవేద్యాలు పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరించిన పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి సెప్టెంబర్ 8 నుంచి 2025లో మహాలయ పక్షాలు, పితృపక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ నియమాలు పాటించండి, పితృకార్యాలు చేయండి, పితృదోషాలు పితృశాపాలు లేకుండా పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.